హాయ్, హలో, నమస్తే, welcome to 100 TV. ప్రస్తుతం టాలీవుడ్ ఇండస్ట్రీలో మంచు మనోజ్ గారికి, మంచు విష్ణు గారికి, అలాగే మంచు మోహన్ బాబు గారికి ఆస్తి తగాదాల విషయంలో ఒక్కసారిగా భగ్గుమన్న వేళ manchu lakshmi గారు సైలెంట్ కూడా ఒకంత కారణమా అన్న కోణంలో ఆలోచిస్తే మనకి సమాధానం రావాలి. అయితే దానికి సంబంధించి మనతో సీనియర్ అనలిస్ట్ జగదేవ్ గారు మనతో ఉన్నారు, అడిగి తెలుసుకునే ప్రయత్నం. నమస్తే అండి.
నమస్తే.
అయితే ప్రస్తుతం టాలీవుడ్ లో ఒక్కసారిగా పెనలాగా, అంటే చిన్న చిన్న విషయాలు బయటకు వచ్చిన తర్వాత కాకుండా ఒక్కసారిగా విస్ఫోటనం లాగా సడన్ గా కొట్లాట్ల తర్వాత సీన్ పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళిపోయిన తర్వాత మనకు వస్తున్న వార్తలు ఏంటంటే మంచు మనోజ్ గారికి, విష్ణు గారికి, అలాగే మోహన్ బాబు గారికి మధ్య కొట్లాట జరిగినట్టు ఇప్పుడు సైలెంట్ గా manchu lakshmi గారు ఉండటం వల్ల కారణం ఏంటి, అసలు విషయం ఏంటి?
మంచు <clears throat> లక్ష్మి గారు సైలెంట్ అంటే అసలు వాస్తవానికి ఇది నిన్న ముందు పొద్దున్న వచ్చిన వార్త ఏంటంటే మోహన్ బాబు గారికి వాళ్ళ చిన్న అబ్బాయి మనోజ్ గారికి కొంచెం వాగ్యుద్ధం జరిగింది. దాంట్లో తోపులాటలో భాగంగా ఏవో చిన్న ఇంజ్యూరీ అయ్యింది, అందుకు ఆయన అపోలో వెళ్ళినట్టున్నారు అన్నట్టుగా ఒక విజువల్ మంచు మనోజ్ గారు కుంటుతూ ఆయన కారులోంచి దిగడం వెళ్ళడం. ఆ తర్వాత కొద్దిసేపటికి ఇవేవి వార్తలు అబద్ధం, ఊరికే ఎవరో పుట్టగించారు అన్నట్టుగా ఇంకొక వార్త.
మూవీ ప్రమోషన్లో అన్నట్టుగా మోహన్ బాబు గారే చెప్పారు. కానీ ఈ విషయం పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత బయటకు వచ్చిన మాట.
అదే ఇప్పుడు ముందు వచ్చిన వార్త ఇది కాదని ఆయన ఖండించాడు. ఆ తర్వాత మరలా అక్కడ ఇంకో 2 hours ఇంకొక వార్త ఏంటంటే మోహన్ బాబు గారు అనుచరుడు వినయ్ అని ఎవరు ఉన్నారంట. ఆయన మోహన్ బాబు గారి మీదకి మనోజు దూసుకొచ్చేస్తుంటే అడ్డుకునే ప్రయత్నంలో భాగంగా ఈయన తిరిగి ఆ వినయ్ అనేవారు మనోజును తోశారో సమ్ కొట్టారో ఏదో అన్నట్టుగా అంది. ఏది స్పష్టత లేదు, కానీ నిప్పులేందే పొగరాదు అన్నట్టుగా ఒక వార్త అయితే పూర్తి స్థాయిలో మొత్తం వ్యాపించేసింది. దీని మీద రకరకాల అనుమానాలు ఉన్నాయి. అంటే గతంలో జరిగిన కొన్ని కొన్ని విషయాల్ని బేరీజ్ వేసుకొని మేబీ నిజమే అయిండొచ్చేమో, జరుగుండొచ్చేమో అనే విధంగా మనకి కొంతమంది అభిప్రాయపడుతున్నారు. దీంట్లో కొంత వాస్తవం ఉందని అనుకోవడానికి రీజన్స్ ఏంటంటే మంచు విష్ణు అనే వ్యక్తి ఆల్రౌండర్. ఎలా ఆల్రౌండర్ అంటే సినిమాలు, బిజినెస్, స్కూల్స్, యాజమాన్యం, పబ్లిక్ రిలేషన్స్ ఆయన చాలా బాగా మెయింటైన్ చేస్తాడు. ఎవరు? విష్ణు పెద్ద అబ్బాయి.
మంచు విష్ణు గారు.
ఎందుకంటే చాలా మంది సెలబ్రిటీస్ ఇంటర్వ్యూస్ నేను చూసేటప్పుడు కూడా నేను చాలాసార్లు అబ్జర్వ్ చేశాను. ఎవరో ఒక హీరో పలానా ఒక కంట్రీ వెళ్తున్నారంటే ఆ కంట్రీలో ఏ సిటీ బాగుంటుంది, ఏ సిటీలో ఏ హోటల్ సేఫ్టీగా ఉంటుంది, ఎక్కడ ఫుడ్ బాగుంటుంది, ఎక్కడ స్టే చేస్తే బెటర్ గా ఉంటుంది అని ప్రతిదీ పోసగుచ్చినట్టు చెప్తాడంట. ఎవరికి ఏ డౌట్ వచ్చినా దాని వీసా గురించి కానీ, లేదంటే దాని డేట్స్ గురించి కానీ, షెడ్యూల్ గురించి కానీ ఏమైనా ప్లాన్ చేసుకోవాలంటే ప్రతి ఒక్కరు మంచు విష్ణుకే కాల్ చేస్తారు. అంత ప్లాన్డ్ గా పకడ్బందీగా ఉంటాడు. సో ఆయన మన జగన్మోహన్, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వరుసకి చెల్లెలు అవుతుంది, దూరపు కజిన్, అమ్మ వైపు రిలేషన్స్ వాళ్ళని ఆవిడని చేసుకున్నారు. సో వాళ్ళకి ఇద్దరు ఆడపిల్లలు, అదంతా పక్కన పెడితే సో విష్ణు ఈ విధంగా తనకు తాను బాగా మౌల్డ్ చేసుకున్న సినిమాల్లో కూడా మొదట్లో కొంచెం లావుగా ఉన్న తర్వాత సిక్స్ ప్యాక్ చాలా ఇదయ్యారు, బిజినెస్ గా ఇదయ్యారు. మనోజ్ విషయంకి వచ్చేసరికి ఆయన ఎందుకో మొదటి మ్యారేజ్ ఏదో ఫెయిల్యూర్ అవ్వడము, తర్వాత డిప్రెషన్ లోకి వెళ్ళడము. ఒకప్పుడు మనోజ్కి ఎంత క్రేజ్ ఉండేదంటే మీరు నమ్మరు, అమ్మాయిల్లో బాగా అంటే టీనేజ్ అమ్మాయిల్లో హీరోల్లో బాగా క్రేజ్ ఉన్న హీరోల్లో థర్డ్ ప్లేస్ ఉండేవాడు. మీకు తెలుసా? First Mahesh Babu, second Bunny, icon star కాదు అప్పటికి అల్లు అర్జున్, బన్నీ అనేవారు, స్టైలిష్ స్టార్ అనేవారు.
అల్లు అర్జున్
Third Place Manoj.
stylish star.
ఏ సర్వేలో పోయాడు ఒక కొంతమంది సినీ క్రిటిక్స్ కూడా సర్వే చేశారు. అంటే అప్పట్లో ఆయన చూసారా వేదము, ప్రయాణము లాంటి కొన్ని కొన్ని సినిమాలు చేశారు. సో ఇటువంటి అంత ఇమేజ్ ఉన్న అతను ఎందుకో సడన్ గా డిప్రెషన్ అవ్వడం, ఇది అవ్వడం.
కొత్త కొత్త టాప్ సీన్ కూడా ఇంట్రడ్యూస్ చేసింది ఆయన సినిమాల నుంచి.
ఎస్, ఎక్సలెంట్ మూవీ.
ఎక్సలెంట్ మూవీ తీశారు. తర్వాత తర్వాత కొంచెం ఎందుకో కనుమరుగవుతూ వచ్చారు.
అవును అవును. ఆయన ఫీట్స్ కూడా ఒరిజినల్గా రియల్గా చాలా బాగా చేసేవాడు కొన్ని కొన్ని సినిమాల్లో కూడా.
అవును.
సో అట్లాంటి మనోజ్ సడన్గా మ్యారేజ్, వివాహ జీవితం ఏదో డిస్టర్బ్ అవడం, ఆయన కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. దాని గురించి కూడా మంచు విష్ణు గారు ఒక ఛానల్ ఆలీ గారికి ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా చెప్పారు, ఆయన చాలా ఇబ్బంది పడ్డాడు, తర్వాత ఇప్పుడు పర్వాలేదు కోరుకున్నాడు. బట్ అన్ని తను అలా ఉన్నా లేకపోయినా మదనపల్లి, తిరుపతి నుంచి మదనపల్లి వెళ్ళే రోడ్లో శ్రీ విద్యానికేతన్ ఏదైతే ఉందో అది ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ డీమ్డ్ యూనివర్సిటీ, అదే మదనపల్లి అంటే అదే రోడ్డు, పీలేరు మదనపల్లి, అవును అది నిజంగా చాలా పెద్దగా ఉంటుంది.
అవును. తిరుపతి నుంచి చంద్రగిరి వెళ్తారు. చంద్ర రూట్. అవును. అవును.
డీమ్డ్ యూనివర్సిటీ ఆల్మోస్ట్ అలా మనకి వైజాగ్లో గీతం సెర్లాగో అలాగా ఆ స్థాయిలో డెవలప్ చేశారు. సో దాని వ్యవహారాలు కూడా విష్ణువే చూసుకుంటున్నారంట. అయితే ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, నిన్న మనకు వచ్చిన మొట్టమొదటి వార్త వచ్చినప్పుడు ఏంటంటే, మోహన్ బాబు గారు సరే సర్టెన్ ఏజ్ వచ్చేసింది కాబట్టి పిల్లలకి ఆస్తి పంపకాల్లో అందరికీ సర్దుబాటు చేసే నిమిత్తం ఆయన ఎవరికి చెందాల్సిన వాళ్ళవి కేటాయించేశారు. దాంట్లో 3 వాటాలు వేశారన్నట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి. మరి అంత మేబీ ఎందుకంటే ఇవాళ రేపు మహానుభావుడు ఎన్టీఆర్ గారు వచ్చిన తర్వాత ఆడపిల్లలు కూడా సమాన హక్కు విధిగా కొంతమంది కేటాయిస్తున్నారు, కొంతమంది వాళ్ళ ఇష్టం ఆడపిల్లకి కట్నం అది ఇచ్చి పెళ్లి చేస్తున్నారు, కొంత ఇల్లు భూమి కొంత రాసిస్తున్నారు, మిగతాది కొడుకులకి ఇచ్చేలా చేస్తున్నారు, కొంతమంది సమాన భాగాలు చేస్తున్నారు, అది వాళ్ళ ఇష్టం బట్టి.
యెస్. హ్మ్. హ్మ్.
సో ఈయన కూడా మొదటి నుంచి కూడా నాకు బిడ్డ అంటేనే ఎక్కువ ఇష్టం, అంటే లక్ష్మీ ప్రసన్న గారు అంటే ఎక్కువ ఇష్టం అనే ధోరణిలో ఎప్పుడు చెప్తుంటారు.
హ్మ్.
సో ఆవిడ కూడా సమానంగా ఇచ్చుంటారు. అయితే ఇవన్నీ కేటాయించినా కానీ స్కూల్ విషయంలో, శ్రీ విద్యానికేతన్కి నడిపించే విషయంలో, చూడడం విషయంలో ఎక్కువ ప్రాధాన్యత విష్ణు గారికే ఎక్కువ కేర్ తీసుకున్నారు కాబట్టి ఆయనకే కేటాయించబడింది, వీళ్ళకి ఏమీ కేటాయించబడలేదు అనేది ఒక వార్త. వాస్తవం ఉందో మనకు తెలియదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఏది కూడా ఇప్పుడు ప్రతి ఇళ్లలో ఉండవే.
హ్మ్.
ఇవాళ రేపు ఇలాంటి సివిల్ ఇష్యూస్ అనేవి ప్రతి చిన్న ఇళ్లలో కూడా ఉన్నాయి. అంటే ఆఖరికి ఒక పూరు గుడిసెలో కూడా మరి అరుగు నాకు రాసిచ్చారు, ఇంట్లో గది రాసిచ్చారు అనుకునే వాళ్ళు కూడా
హ్మ్. అయితే ఇంత పెద్ద పెద్ద సెలబ్రిటీ హోదాలో ఉండి, ఇంత వేలాది మంది, లక్షల మంది ఫ్యాన్స్‌ని సంపాదించుకున్న వీళ్ళకి ఇలాంటి విషయాల్లో బయటికి రావడం అనేది ఒకింత
అది అలా అనడానికి లేదు. ఇప్పుడు చిరంజీవి గారు ఉన్నారు, ఎంత ఇమేజ్ అయింది, మౌంట్ ఎవరెస్టే కదా ఆల్మోస్ట్ ఆల్ కదా. మరి అటువంటి చిరంజీవి గారిది వాళ్ళ చిన్నమ్మాయి ఏదో ప్రేమ వ్యవహారం వచ్చినప్పుడు ఫస్ట్ ఆయన ఎవరో భరద్వాజ్ గారు ఎవరిదో చేసుకున్నప్పుడు ఎంత ఇష్యూ అయింది.
శ్రీజ శ్రీజ గారు.
ఆ తర్వాత పెద్దమ్మాయి ఉదయకిరణ్ గారితో నిశ్చితార్థం అవ్వడము, క్యాన్సిల్ అయిపోవడం, అక్కడ ఆయనకి ప్రమేయం లేదు. పిల్లల ఇష్టానుసారంగా ఒక తండ్రిగా తన బాధ్యత నెరవేర్చాలనుకున్నాడు. బట్ వాళ్ళు రకరకాల డెసిషన్స్ తీసుకున్నారో, లేకపోతే వాళ్ళకి నచ్చలేదు, లేదు ఎదుటి వాళ్ళు సరైన వాళ్ళు కాదో, మొత్తానికి ఆయన కూడా ఎన్నో అపవాదులు ఎదుర్కొన్నాడుగా. ఇప్పుడు అంతెందుకండి, మోహన్ బాబు గారు గురువు గారు గురువు గారు అంటారు దాసనారాయణ గారు. మరి దాసనారాయణ గారు పిల్లలు చూడండి ఒకసారి. ఆ మధ్యన ఆయన కిరణ్ అరుణ్ అనుకుంటా, పెద్ద అతను కిరణ్ అనుకుంటా, చిన్న అతను అరుణ్.
హ్మ్.
ఆ అరుణ్ కిరణ్ వాళ్ళ ఇంటికి గేట్ వేసేస్తుంటే ఫుల్ గా డ్రింక్ చేసి గేట్ జంప్ చేసి వెళ్ళి మరి ఆయనకి వార్నింగ్ ఇచ్చి వచ్చారని చెప్పి ఒక న్యూస్ కూడా వచ్చింది ఒక 1 year 2 years back.
హ్మ్.
So వాళ్ళు కూడా అంటే నేను అమ్మా నాన్నలో పెరిగిన ఉన్న ఇల్లు అది నాకే సొంతం అవ్వాలి, నాకు కావాలంటాడు ఈయన. లేదు నేను నాన్న వాళ్ళతో కలిసి ఉన్నా కాబట్టి ఇల్లు నాకే సొంతం అంటాడు ఆయన. ఎవరిదంటే ఏం చెప్తాను? సో ప్రతి ఇంట్లో ఉన్నవే, లేవని అనట్లేదు. కాకపోతే కొన్ని బయటికి వచ్చాయి, కొన్ని బయటికి రాలేదు. అలా విషయాల్లో కొంతమంది కొన్ని రకాలుగా కాంప్రమైజ్ అవుతారు, కొన్ని రకాలుగా ఇష్యూస్ అవుతూ ఉంటాయి. అలా జరిగాయి కదా. ఇప్పుడు అంతకుముందు ఎన్టీఆర్ గారి ఫ్యామిలీ విషయంలో కూడా ఇప్పుడు లక్ష్మీపార్వతి గారు ఉన్న ఇల్లు కూడా ఆవిడకి చెందింది కాదు, ఎన్టీఆర్ గారి కుటుంబ సభ్యులకి చెందింది అన్నట్టు కూడా అప్పట్లో కొన్ని వార్తలు వచ్చాయి.
అవును.
రకరకాలుగా ఇప్పుడు ప్రతి కుటుంబంలో కూడా ఉన్నవేనండి కుటుంబ సమస్యలు కానీ ఈ ఆస్తి వివాదాలు తట్టు పెరిగే కొద్దీ ఇష్యూస్ వస్తూనే ఉంటాయి. ఇప్పుడు అంతెందుకండి, అంబానీ ఫ్యామిలీ ఏమైంది గుర్తుంది? అంబానీ గారు చనిపోయిన తర్వాత వాళ్ళ పెద్ద అబ్బాయి ముఖేష్ అంబానీ, చిన్న అబ్బాయి అనిల్ అంబానీ ఏంటి అని అంటే పెద్ద అంటే ఎక్కడ గొడవ స్టార్ట్ అయిందంటే వాళ్ళకి ఒక రాత్రికి రాత్రి ముఖేష్ అంబానీ గారు మెయిన్ హైరార్కీస్ అందరికి కూడా 70,000 SMS mails పంపించారట.
ఓకే.
ఎంటైర్ రిలయన్స్ ఇండస్ట్రీస్ అన్నిటికి కూడా whole and sole proprietary and chairman నేనే అన్నట్టుగా ఈయన మెయిల్. అప్పుడు అనిల్ ఎక్కడో ఫారెన్లో ఉన్న అతను అనిల్ వచ్చి ఇదేంటి నువ్వే మొత్తం చైర్మన్ అంటే నేనేంటి అంటే అప్పుడు మదరు మొత్తానికి డెసిషన్ తీసుకుని కోకిలాబెన్ గారు 3 వాటాలు వేసి పెద్దోడికి వాటా, చిన్నోడికి వాటా, మూడో వాటా నా దగ్గర ఉంచుకుంటా అని చెప్పి ఆవిడ. సో ఎంత పెద్ద ఎంత ప్రాపర్టీ పెరుగుతుంటే అన్ని ఇష్యూస్ వస్తూనే ఉంటాయి. అయితే ఎవరు కేర్ తీసుకున్నారు ఎవరు తీసుకోలేదు అని అంటే ఇక్కడ మళ్ళీ వార్తలు చూపించేది ఏంటంటే విష్ణు ఎక్కువ బిజినెస్ మైండ్, విష్ణు పట్టించుకుంటారు. బట్ మనోజ్ అలా కాదు, చాలా ఫ్రెండ్లీ మైండ్, ఆయన ఎక్కువ మానవతా దృక్పథం. ఎందుకంటే చాలా మనోజ్ గారి స్పీచ్లు మీరు చూడండి, ఆ యానివర్సరీ డే ప్రతిసారి కూడా ఈయన వెళ్ళడం, పిల్లలకి ఏదో ఒకటి మంచి డైలాగ్ చెప్పడం. ఆయన చాలా సందర్భాలు చెప్పాడంట, మీరు నెక్స్ట్ ఇప్పుడు కాలేజ్ డేస్ నెక్స్ట్ సిటిజన్స్ అవబోతున్నారు, ఓటు వేసేటప్పుడు ఖచ్చితంగా మంచివాడు అవునక చూసి ఓటు వేయండి అని చెప్పి మనోజ్ గారు ఇచ్చిన స్పీచ్ చాలా సందర్భాల్లో వైరల్ అయ్యి. సో ఈయన మెంటాలిటీ ఇది, ఈయన ఎంతసేపు నలుగురికి హెల్ప్ చేద్దాము, ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇద్దాము అని హ్యూమానిటీ లెవెల్ ఆయన చేస్తుండొచ్చు, మనకు తెలియకపోవచ్చు. బట్ ఇలా ఇచ్చుకుంటూ పోతే మరి బిజినెస్ చేసేది ఎవడు, డెవలప్ చేసేది ఎవరు? మరి విష్ణు గారు హయాంకి వచ్చాక బాగా డెవలప్ అయిందంట. ఆయన ప్రతిదీ కేర్ తీసుకొని ఆఖరికి డీమ్డ్ యూనివర్సిటీ అయ్యేలాగా తీసుకొచ్చిందే విష్ణు గారు అని అంటారు. ఏది వాస్తవం ఎవరు ఏం చెప్తాం? నాలుగు గోడల మధ్యన వాళ్ళ ఇళ్లలో జరగాల్సిందే అది బయటకు వచ్చింది. మేనేజర్ ద్వారా బయటకు వచ్చిందో, పక్కనున్న అనుచరుల ద్వారా బయటకు వచ్చిందో, లేదా మోహన్ బాబు గారు లాంటి వాళ్ళు నిజంగా కంప్లైంట్ ఇచ్చారో మనకు తెలియదు. మొత్తం మీద ఇష్యూ బయటకు వచ్చింది. ఎంత ఇష్యూ అయినప్పుడు తండ్రిగా ఆయన ఎవరెవరు కేసు షేర్ చేశాడు అనేది ఒకవేళ తప్పు చేసినా ఆయనదే బాధ్యత, ఒప్పుగా తీసుకున్న ఆయనదే బాధ్యత. సో అలాంటి సందర్భాల్లో లక్ష్మి గారు ఎందుకు ఇన్వాల్వ్ అవుతారు? ఒకవేళ ఆవిడ ఇన్వాల్వ్ అయినా పెద్దోడి కంటే పెద్దోడు కోపం, చిన్నోడి కంటే చిన్నోడు కోపం. నిజం చెప్తే ఎప్పుడైనా ఎవరికైనా కోపం.
కానీ మోహన్ బాబు గారికి లక్ష్మి గారు అంటే ఇష్టం కాబట్టి ఆవిడకి పెద్దగానే సరే సైలెంట్ అయిపోతారు కదా.
మేబీ ఇప్పుడు మొదటి నుంచి కూడా లక్ష్మి గారంటే ఇష్టం అని చెప్తున్నారు. బిడ్డ అంటే జనరల్గా తండ్రికి ఉంటుంది, మగపిల్ల తల్లి మీద ఉంటుంది అంటారు. సో 3 వాటాలు వేసినప్పటికి కూడా కొన్ని కీలకమైనవి ఏవైతే ఉన్నాయో అవి మనోజ్కి కేటాయించలేదు, విష్ణుకే కేటాయించారు, అక్కడ లక్ష్మి గారికి కూడా సంబంధం లేదు అనే విషయాలు కూడా మనకు వినవస్తుంది. ఎంతవరకు వాస్తవం అనేది తెలియదు. ఏదైనా గోప్యంగా వాళ్ళు వాళ్ళు సర్దుబాటు చేసుకుంటే ఓకే, లేదంటే బయటకు వస్తే ఎలాగూ మన రెడీగా ఉంటారు సోషల్ మీడియా వాళ్ళు.
ఇలాగ రచ్చ.
మంచి ఫ్యామిలీ నుంచి ఏ ఇష్యూ వచ్చినా ఎంత వస్తే ఎంత రాయడం, ఎవడు చూడ్డు అక్కడ. ఇప్పుడు పైగా ఎవరింట్లో లేవు చెప్పండి ఇష్యూస్ కూడా. మనం ఇప్పుడు నాగచైతన్య సమంత గారి ఇష్యూ ఎంతమంది లోకంలో విడిపోవట్లేదు? మరి దాన్ని గుచ్చి గుచ్చి చూసి ఆమె గురించి వేరే వేరే రకరకాలుగా మాట్లాడి, లేకపోతే చైతన్య గారి నుంచి నాగార్జున గారి గురించి రకరకాల మాట్లాడి అనవసరం వాళ్ళ మనోభావాలు దెబ్బతీసేలాగా, వాళ్ళు కొంచెం మానసికంగా కుంగిపోయేలాగా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. ఏదేమైనా కొన్ని విషయాల్లో కొంతమంది కేర్ తీసుకున్నప్పుడు, ఇప్పుడు అంబానీ గారి విషయంలో చూడండి, ముఖేషే ఎంత డెవలప్ చేశారు కాబట్టి నేనే మొత్తం చూసుకుంటాను, నువ్వు అసలు ఈ సినిమాలు షికార్లు నువ్వు అటు తిరిగితే నేనెందుకు నీకు ఇవ్వాలి, నేను వచ్చాక డెవలప్ చేసింది కాబట్టి ఇదంతా నాదే అంటాడు ఆయన. నేను ఉన్నాను కాబట్టి నాకు అప్ చెప్తే, నాకు బాధ్యత ఇస్తే నేను పెంచుతాను కదా అంటాడు ఆయన. ఎవరి వెర్షన్ అది, ఎవరు తప్పు అంటే. సో అలాగే నేను స్కూల్ కాలేజ్ నేను డెవలప్ చేశాను కాబట్టి నాకే చెందాలని అంటాడేమో. ఇంతకు ముందు కూడా విన్న వార్త ఏంటంటే ఆయన ఇంకా దుబాయ్లో ఉన్నారంట మంచు విష్ణు గారు.
అవును, దుబాయ్ నుంచి హైదరాబాద్ వచ్చిన తర్వాత డైరెక్ట్గా మనోజ్ గారిని చూడడానికి హాస్పిటల్కి వెళ్తారు.
ఇంకా వెళ్తారు, ఏదో మాట్లాడతారు, బెస్ట్ అది. ఇప్పుడు సెటిల్ చేసుకోవచ్చు, కూర్చోవచ్చు, మాట్లాడుకోవచ్చు. కూర్చొని అయిపోయిన దానికి మధ్యలో ఉన్న వాళ్ళే ఎక్కువ రాద్ధాంతం చేస్తుంటారు. ఏవి జరగకుండా చూసుకుంటే మంచిది. కాకపోతే చూద్దాం, మన వాళ్ళు కూడా <laughs> ఒక విధంగా చెప్పాలంటే కాచుకుని కూర్చుంటారు, ఎవరు స్లిప్ అవుతారా, ఎవరు ఏ విషయం తెలుస్తుందా అని చూద్దాం.
రైట్, thank you అండి, thank you so much.